Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అనమాట. చూడండి, వేలకు వేలు పెట్టి మనం మగ్గం వర్క్ చేయించుకుంటాం. చేయించుకున్న తర్వాత బ్లౌజెస్ అనేవి పిగిలిపోవచ్చు, లేదంటే టైట్ అయిపోవచ్చు. పెళ్ళికి చాలామంది సన్నగా ఉంటారు, తర్వాత లావుగా అవుతారు. ఈ బ్లౌజెస్ అనేవి పక్కన పడేస్తారు అనమాట. అలా పక్కన పడేయకుండా దీన్ని మనం మళ్ళీ వీటిని కొత్త బ్లౌజ్లా మార్చుకోవచ్చు అనమాట. అది ఎలానో చూసేద్దాం. చూడండి, ఇలా పిగిలిపోయింది ఈ బ్లౌజ్ మొత్తం అనమాట. ఈ బ్లౌజ్ని మనం రీమోడలింగ్ చేసేద్దాం. అది ఎలానో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మీకు ఏదైనా ఇలా పాడైపోయి ఉంటే మీరు కూడా ఇలాంటివి చేయించుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇలా సేమ్ రిప్పర్ తీసుకుని హ్యాండ్స్ అనేవి ఇప్పదీసేసుకుంటున్నాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకున్నాను అనమాట. ఇలా హ్యాండ్స్కి హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర కూడా మనం ఓపెన్ చేసుకుందాము. కానీ ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ హ్యాండ్స్ కూడా పిగిలిపోయినాయి అనమాట. బాడీ పార్ట్తో పాటు హ్యాండ్స్ కూడా బాగా ఇదైపోయినాయి. వీటిని ఏం చేద్దాము అంటే మనం ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్ బాగా డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి మనం ఒక క్లాత్ వేసుకోవాలి స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇటువైపు కూడా ఇలా అంటే ఒక చిన్న పట్టీలాగా వేసుకుందాం హ్యాండ్స్ దగ్గర. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఫ్రంట్ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇప్పుడు మనం నెక్స్ కూడా ఓపెన్ చేసేసుకుందాము. నెక్ కూడా ఒక పావించు గ్యాప్లో కట్ చేసేసుకోండి చుట్టూ కూడా. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు పావించు గ్యాప్ తీసుకోండి, ఎందుకంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు మళ్ళీ అవసరం పడుతుంది కదా, దానికోసం అనమాట. ఇలా నెక్ చుట్టూ ఒక పావించు గ్యాప్తో తీసేసుకుంటున్నాను నేను. చూడండి, అక్కడక్కడ స్టోన్స్ ఉన్నవి, అవన్నీ ఇప్పేసి పక్కన పెట్టుకోండి, లేదంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి నీడిల్ అనేది ఇరిగిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ దీనికి మనకి లైనింగ్ యాడ్ చేస్తారు కదా, ఈ లైనింగ్ కూడా కావాలంటే ఇప్ప తీసేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పట్లేదు. ఫస్ట్ అయితే ఇలా ఉంచేసుకుంటున్నాను అనమాట. అలానే ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకుందాము. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకోండి. ఇక్కడ కూడా మనకి పావించు ఖర్చు ఉండేటట్టు చూసుకొని తీసుకోండి. స్టోన్స్ ఏమైనా ఉంటే తీసేసుకోండి అడ్డం వస్తే. తర్వాత ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చింది కదా, ఇది అవసరం లేదు మనకి, ఇది కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనకి లైనింగ్ కూడా వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఏం కట్ చేయట్లేదు. చూడండి, మనకి ఇలా మనం నెక్స్ అనేవి ఇప్పదీసేసుకున్నాము, నెక్స్ అనేవి కట్ చేసుకున్నాము, అలానే హ్యాండ్స్ కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీనికోసం మనం బాడీ పార్ట్ తీసుకుందాం మళ్ళీ కొత్తగా. ఇది వచ్చేసి మెయిన్ ఒరిజినల్ పట్టు, హాఫ్ పట్టు అనమాట. ఈ పట్టు క్లాత్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. అలానే లైనింగ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. తీసుకుని నీట్గా ఐరన్ తడిపేసుకుని ఐరన్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత అంచులన్నీ సమానంగా ఉండడానికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనం సేమ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటామో అలానే తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ కూడా. కానీ నేను ఏం చేశానంటే నా దగ్గర ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్ ఉంది, అర్జెంట్ అంటేను నేను స్పీడ్ స్పీడ్గా కట్ చేసి కుట్టేయాల్సి వచ్చిందనమాట. చూడండి, ఇదైతే నెక్ అనేది కట్ చేయకుండా ఫస్ట్ ఇలా చుట్టూ కట్ చేసేసుకోండి. నెక్ మాత్రం కట్ చేయకండి. ఇలా బ్లౌజ్ పార్ట్ వేసేసి బ్యాక్ పార్ట్ నీట్గా తీసేసుకోండి. మీకు ఇంకొక బ్లౌజ్ ఉంది, దాన్ని నేను ఫస్ట్ నుంచి ఎట్లా కట్ చేసి స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను. చూడండి, కొంచెం ఖర్చు అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి దానికి ఖర్చు కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇప్పుడు నెక్ కూడా కట్ చేయకుండా మార్కర్ వీల్ తీసుకోండి. నెక్ అనేది కట్ చేయకండి. బ్యాక్ పార్ట్ మార్కర్ వీల్ తీసుకొని మార్కర్ వీల్తో మనం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. సేమ్ మనకి నెక్ ఎట్లా వచ్చిందో అదే విధంగా మార్కర్ వీల్తో మార్కింగ్ వేసుకొని తర్వాత ఇలా చాక్ పీస్ తీసుకుని ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేయకుండా పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుని మళ్ళీ మనం సేమ్ ఫ్రంట్ పార్ట్ తీసుకో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా నీట్గా క్రాస్గా సర్దేసుకొని నెక్ అనేది కట్ చేయకుండా ఒకసారి మళ్ళీ మార్కింగ్ వేసుకొని తర్వాత మనకి సేమ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్ చేసేసుకోండి. మీరు కనుక కట్ చేసుకోవాలనుకుంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, బ్లౌజ్ కటింగ్ అలానే వేసేసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఇలా నా దగ్గర రెడీగానే ఉంది కాబట్టి ఇంకా నేను అంత కట్ చేయలేదు, కట్ చేసిన బ్లౌజే పెట్టి తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి, తర్వాత మనకి ఎక్కడెక్కడ టక్స్ ఇవ్వాలో అక్కడక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. తర్వాత మార్కర్ వీల్ తీసుకొని నేను ఇలా ఫ్రంట్ డాట్స్ అనేవి మార్కింగ్ వేసేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఇంకొకసారి మెజరింగ్ చేసుకుని తీసుకుంటున్నాను అనమాట. తర్వాత మనం మళ్ళీ మార్కర్ వీల్ తీసుకొని ఇలా స్కేల్ స్కేలు ఇలా రెండు తీసుకొని మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసాం కదా, నెక్ కూడా సేమ్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి పార్ట్ పడాలి కదా, దానికోసం అలా మార్కర్ వీల్తో మార్క్ చేసుకోండి. తర్వాత చూడండి, ఈ విధంగా నేను మళ్ళీ చాక్ పీస్తో కనిపించేటట్టుగా మళ్ళీ ఈ విధంగా చేసుకుంటున్నాను, మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి. అలానే షేప్ బెల్ట్ కూడా సేమ్ తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని నీట్గా ఫోల్డింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది, మీకు ఆల్రెడీ తెలుసు కదా. లైనింగ్ పైన సారీ మెయిన్ పీస్ పైన లైనింగ్ అన్ని యాజ్టీజ్గా వేసేసుకుని చుట్టూ ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేటట్టుగా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, టక్స్ ఇచ్చుకోవాలి నెక్ దగ్గర. నెక్ అంటే మనకి విడ్త్ దగ్గర టక్స్ ఇచ్చుకున్నాము. టక్స్ ఇచ్చుకున్న తర్వాత చూడండి, నెక్ వచ్చేసి ఈ విధంగా మళ్ళీ మార్కర్ వీల్తో ఒరిజినల్ పీస్ పైన పడే విధంగా మళ్ళీ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా పడిన తర్వాత ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి మళ్ళీ చాక్ పీస్తో మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ వేసేసుకొని ఓపెన్ చేసుకొని మళ్ళీ అటువైపు కూడా నెక్ డ్రా చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా టూ సైడ్స్ నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న నెక్ ఉంది కదా, అది వేసుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇది ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా రెడీ చేశాను. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. Thank you.